ఇవ్వండి, మాకు కొంచెం సమయం ఇవ్వండి అని చెప్పేసి అని అన్నారు.
సొసైటీ ఫామ్ సొసైటీ ఎంక్వైరీ చేయమని కానీ ఏంటి అంటే ఎలాగైనా దొబ్బేయాలి అనే ఒక ఉద్దేశంతో ఇలా చేశారు సార్.
అంటే అంటే ఆయన వాళ్ళని అడగండి, వాళ్ళని అడిగితే వాళ్ళు వింటలేదండి. మీరు రక్షకులు కదా, మీరు పోలీసులు అంటే రక్షకులు కదా.
ఒకసారి ఒకసారి లాయర్ లాయర్ కూడా ఉన్నారు, లాయర్తో కూడా మాట్లాడదాం. వీళ్ళ తరపున వాదిస్తున్నటువంటి లాయరు. ఒకసారి ఆర్డర్ కాపీ కూడా వచ్చింది. మధ్యాహ్నమే కోర్టు సుప్రీం కోర్టు ఇచ్చింది. థర్టీ ఫస్ట్ వరకు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ వీళ్ళు స్టే ఆర్డర్ వస్తుందని తెలుసుకుని ముందే ఉదయం వచ్చి కూల్చివేశారు. లాయర్ ఉన్నారు, మాట్లాడదాం. అంటే ఏంటి అసలు సుప్రీం కోర్టు ఆర్డర్ వస్తుందని మీరు వాళ్ళకి చెప్పారు, కానీ ఎందుకు కూల్చేశారు?
వాళ్ళకి తెలుసండి, పదకొండు పదింటికి స్టే వచ్చిందని తెలుసు, అందుకని తెల్లారుజామున వచ్చి పడేశారు.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాపీ నిజంగా ఒరిజినల్ కాపీ అయినా కోర్టు ఆర్డర్ అనేది?
సార్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ డిస్ప్యూట్ అనేది మొదలైంది సార్.
సామాన్లు కూడా తీసుకొని ఇలా
ఈ డిస్ప్యూట్ మొదలైన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎవరైతే ఈ నలభై నాలుగు ప్లాట్ ఓనర్లు ఉన్నారో వాళ్ళంతా బోనఫైడ్ పర్చేసర్స్. అంటే వీళ్ళకి ఆ డిస్ప్యూట్ జరుగుతున్నట్టు ఏది తెలియదు, వీళ్ళంతా కొనుక్కున్నారు, వచ్చారు. ఈవెన్ అప్పటి నుంచి వీళ్ళకి రెండు వేల పదిహేడులోనే తెలిసింది. అప్పటి నుండి వీళ్ళ తాహతకి తగ్గ వీళ్ళు పోరాడుతూనే ఉన్నారు. ఈవెన్ సుప్రీంకోర్టులో కూడా నాలుగో తారీఖు ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం అనేది వచ్చింది. ఈ ఈ మధ్యలో జరిగిన చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల వీళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మేము మార్నింగ్ కూడా చెప్పాం, సార్ మాకు టైం ఉంది, మీరు ఒక మూడు గంటలు ఆగితే మీకు మేము అది అందజేస్తాము. ఈ రోజు లిస్ట్ అయ్యింది, ఐటమ్ నెంబర్ ముప్పై ఒకటి, కోర్టు నెంబర్ ఎనిమిది, దీపంకర్ దత్తా గారి జస్టిస్ ముందు ఇది వస్తుంది సార్ అంటే ఒక్కలంటే ఒక్కరు వినలేదండి. ఏదో పోతున్నట్టు ఉదయం ఆరింటికే మొదలు పెట్టారండి కూల్చేయడం. ఆరింటికి మొదలుపెట్టి కరెక్ట్గా కోర్టు ఆర్డర్ వస్తుంది అనే లోపు పదకొండింటికి సగం సగం పైగా డెమాలిష్ చేసేశారు. సగం పైగా డెమాలిషన్ చేసిన తర్వాత నేను అప్పటికీ ఇదిగోండి మాకు అక్కడ మా ప్రతినిధి ఎవరైతే ఉన్నారో పిటిషనర్లు వాళ్ళు, సార్ ఇదిగోండి మేము లోపలికి వెళ్ళలేకపోయాము కానీ ఫోన్లో రికార్డ్ చేసామని చెప్పేసి, ఇదిగోండి మనకు అనుకూలంగా ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి ఎక్స్టెన్ ముప్పై ఒకటి వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారు, ముప్పై ఒకటి డిసెంబర్ వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చారని చెప్పినా నేను వెళ్ళి పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళకి చూపించినా మాకు ఇది సరిపోదు అన్నారు. సరే సార్ ఉండండి మీకు సరిపోదు, నేను మధ్యాహ్నం లోపు ఆర్డర్ కాపీ తెప్పించేస్తాను, మీకు అఫీషియల్ కమ్యూనికేషన్ ఇప్పిస్తాను అంటే ఎవరైతే ఆ రెండు అంతస్తుల బిల్డింగ్ ఆ పక్కన బిల్డింగ్లో ఉన్నారండి వాళ్ళని ఏదైతే అది అయింది కూల్చేయమని చెప్పి చెప్పారండి. అన్యాయంగా కూల్చేసిందే కాకు అన్యాయంగా కూల్చేశారు.
ఇది ఒకసారి మధ్యాహ్నం ఆర్డర్ కాపీ వస్తున్న వచ్చిందని తెలిసినా కానీ వాళ్ళు కూల్చేశారని చెప్తూ ఉన్నారు.
స్థలాల్లో సామాన్లు తీసుకుంటుంటే కూడా జేసీబీతో నెట్టేశారు. ఆ గోడలు మనుషుల మీదకే నెట్టారు.
రెండోది, ఇది పూర్తిగా సొసైటీ అనేది ఒక ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చారని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఇంటికి ఆస్తి పన్ను ఉంది, అదే కరెంట్ బిల్లు వాళ్ళ పేరు మీద ఉంది. కానీ ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి ఎప్పుడో లేని వ్యక్తుల పేరు మీద సొసైటీని ఏర్పాటు చేసి ఈ విధంగా కూల్చివేస్తారు. ఇక్కడ ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు మాకు న్యాయం చేయాలి వీళ్ళంతా బాధ్యులు అయితే చెప్తున్నారు. నిలదీసినటువంటి వీళ్ళంతా నిలదీస్తే వాళ్ళు లాయర్ కానీ ఈ సొసైటీకి సంబంధించి యజమాని చెప్పుకున్నటువంటి వ్యక్తి కానీ వీళ్ళకి సమాధానం చెప్ప పారిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఇదిగోండి సార్ సైట్ దగ్గర ఉన్నారు,
ప్రస్తుతానికి వీళ్ళంతా కూడా రోడ్డు మీదే ఉన్నారు. తమకు న్యాయం చేయాలనే డిమాండ్ అయితే వ్యక్తం చేస్తున్నారు.
ఆ సైట్ దగ్గరికి
రత్న.